వెల్కమ్ టు హెల్ప్ ఇంగ్లీష్ ఐఎమ్స్ అబౌట్ ఆప్లికేషన్ విత్ అడ్వైజ్ పెద్దవాళ్ళు చిన్న వాళ్ళకు సలహా ఇచ్చేటప్పుడు మీరు ఆ పని చేయాలి మీరు డైలీ స్కూల్కి వెళ్ళాలి మీరు పెద్దవాళ్ళని గౌరవించాలి మీరు డబ్బు సంపాదించాలి మీరు జాబ్లో జాయిన్ అవ్వాలి Like these situations we are using this should. How to make a positive sentence for should subject plus helping verb plus we one plus object full stop. Subjective pronouns I, we, you, they, he, she, it, any name after helping verb should plus verb base form achieve earn buy, bring come learn speak. ఫర్ మోర్ ఎగ్జాంపుల్స్ రిగార్డింగ్ షర్డ్ ఐ షుడ్ మనీ నేను డబ్బు సంపాదించాలి విని మనం డబ్బు సంపాదించాలి యుర్ను మనీ మీరు డబ్బు సంపాదించాలి దే షు డేర్ను మనీ వారు డబ్బు సంపాదించాలి హిషు ఏర్ను మనీ అదే డబ్బు సంపాదించాలి షూ షుడ్ ఏర్ ను మనీ ఆమె డబ్బు సంపాదించాలి ఇట్ షుడ్ లెర్న్ ఫ్లైయింగ్ హైఇన్ ద స్కై అది ఆకాశం లెత్తులో ఎగరడం నేర్చుకోవాలి అనదర్ ఎగ్జాంపుల్ ఐ షుడ్ బై ఏ కార్ నేను కారు కొనాలి వి షుడ్ బై ఏ కార్ మనం కారు కొనాలి యూ షుడ్ బై ఏ కార్ మీరు కారు కొనాలి దే షుడ్ బై ఏ కార్ వారు కారు కొనాలి హి షుడ్ బై ఏ కార్ అతడి కారు కొనాలి షీ షుడ్ బై కార్ ఆమె కారు కొనాలి ఇట్ షుడ్ ప్రొటెక్ట్ అవర్ హౌజెస్ డ్యూరింగ్ నైట్ టైం అది రాత్రివేళలో మన ఇంటిని కాపాడాలి ఫర్ మోర్ వన్స్ డూ సబ్స్క్రైబ్ అండ్ క్లిక్ బెల్ ఐకాన్ అవర్ హెల్ప్స్ టు ఓవర్ కమ్ ఇంగ్లీష్ వియర్ యూట్యూబ్ ఛానల్ ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోస్ డైలీ చూస్తున్నారో షార్ట్ వీడియోస్ మీరు వెంటనే ప్లేలిస్ట్ లో లెంతీ వీడియోస్ స్పోకన్ ఇంగ్లీష్ క్లాసెస్ అనే ఫోల్డర్ ఉన్నది దాన్ని ఓపెన్ చేసి మీ ఫ్రీ టైంలో ఒక పెన్ నోట్బుక్ దగ్గర పెట్టుకొని ఆ క్లాసెస్ ని వీక్షిస్తూ మీ మీ యొక్క డౌట్స్ ఏమైనా ఉంటే ఈ డిస్క్రిప్షన్లో నా యొక్క వాట్సాప్ నెంబర్ ఉంది మీరు దాన్ని కాంటాక్ట్ అయినట్లయితే మీ యొక్క డౌట్స్ నేను క్లారిఫై చేస్తాను బిలీవ్ యువర్ సెల్ఫ్ అండ్ ట్రస్ట్ యువర్ సెల్ఫ్ బిలీవ్ మీ ట్రస్ట్ మీ థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీవన్ ఫర్ యువర్ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ టు మీ